అందరికీ నమస్కారం. రైతుల కోసం ఈ వీడియో. రైతుల కోసం నరేంద్ర మోడి గారికి బహిరంగ విజ్ఞప్తి, రైతుల అభివృద్ధి కోసం. నరేంద్ర మోడి గారు పిఎం కిసాన్ ఎకరానికి 2000, సంవత్సరానికి 3 టర్ములు, అంటే ఒక రైతుకు 2000 3 సార్లు 6000, అంటే దేశవ్యాప్తంగా ఒక టర్ముకు 20,000 కోట్లు, 3 టర్ములు సంవత్సరానికి కలిపి సుమారు 50 నుంచి 60 వేల కోట్లు రైతులకు పిఎం కిసాన్ పేరుతో ఇస్తున్నారు. సంతోషం, చాలా మంచిది. ఇదే విషయం ఇంకొక విషయంలో ఆలోచిస్తే బాగుంటుంది. అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ వాళ్ళు కానీ ఈ మోడీ దృష్టికి తీసుకుపోతే బాగుంటుంది. ఏంటంటే ఇప్పుడు 60,000 కోట్లు రైతులకు ఇస్తున్నారు కదా సంవత్సరానికి, ఎకరానికి 2,000 3 సార్లు సంవత్సరానికి, దేశవ్యాప్తంగా కలిసి 50 నుంచి 60 వేల కోట్లు. దేశవ్యాప్తంగా 1 కోటి రూపాయలకు ఒక ఎకరం, 1 కోటి రూపాయలకు ఒక మార్కెట్ నిర్మించిన 60,000 మార్కెట్లు నిర్మించవచ్చు. రైతుల సమస్యల పరిష్కారం అయితే వాళ్ళు పండించిన పంటను సంతోషంగా మార్కెట్లకు తీసుకెళ్ళి అమ్ముకుంటారు. ఏ పంట అయితే ఏంది, కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ, పల్లికాయలు కానీ, మక్క కంకులు కానీ, కందికాయలు కానీ, పసుపు, అల్లం, ఇట్లా ఏ రకమైన పంటలు పండించినా లాస్ట్కు బియ్యం కూడా, సన్నం బియ్యం, దొడ్డు బియ్యం, నూకలు ఇట్లా పట్టించి కూడా వాళ్ళు పండించిన ఏ పంట అయినా నేరుగా మార్కెట్లకు వెళ్ళి అమ్ముకోగలుగుతారు, అభివృద్ధి చెందగలుగుతారు, మంచి ధర వస్తుంది, మధ్యవర్తులు ఉండరు. మళ్ళీ మార్కెట్లు కూడా నిర్మించి ఈ వ్యాపారులకు ఇవ్వద్దు. వ్యాపారులకు ఇస్తే ఏమవుతుందంటే రైతులు ఏ పంట పండించినా మళ్ళీ మార్కెట్లో పోయిన తర్వాత ఏమైతుంది, మళ్ళీ వ్యాపారులకు అమ్ముకుంటే వీళ్ళకి 100 రూపాయలు రావాల్సిన వ్యాపారికి 50 రూపాయలు, రైతుకు 50 రూపాయలు, అక్కడ 50 నష్టపోయినట్టు కదా. అంటే రైతుకు వచ్చే లాభంలో సగం వెళ్ళిపోయినట్టు, అంటే పెట్టుబడి మందం వస్తుంది, ఒక్కోసారి పెట్టుబడి కూడా రాదు, మళ్ళీ నష్టపోతుంది. అంటే ఇదంతా జరగకుండా ఉండాలంటే ఇప్పుడు మోదీ పిఎం కిసాన్ స్కీమ్ ద్వారా రైతులకు సంవత్సరానికి దేశవ్యాప్తంగా 60,000 కోట్లు ఇస్తున్నారు కదా, వాటితోని అలాంటి స్కీమ్తోని 1 కోటి రూపాయలకు ఒక మార్కెట్ దేశవ్యాప్తంగా నిర్మిస్తే సుమారు ఇలాంటి స్కీమ్తో 60,000 మార్కెట్లు నిర్మిస్తారు ఒక్క సంవత్సరం స్కీమ్ డబ్బులతో. ఏ పంట పండించిన రైతుకి ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక కూరగాయలు పండించారు అనుకోండి, మార్కెట్ పోతే తనకు 10,000 రావాల్సిన పంటకు ఒక 50,000 వస్తే రైతు ఎంత సంతోషిస్తాడు ఒకసారి ఆలోచించండి, చాలా సంతోషపడతాడు. అంటే అప్పుడు రైతు అభివృద్ధి కూడా చెందుతాడు. అంటే 1 లక్ష రూపాయలు వచ్చేది 5 లక్షలు వచ్చినాయి అనుకోండి, రైతుకు ఎంత అభివృద్ధి చెందుతాడు, ఎంత సంతోషపడతాడు. అంటే రైతుల అభివృద్ధి మనకు కావాలి. ఈ ప్రపంచంలో రైతు కంటే గొప్పోడు ఎవరు లేరు, వ్యవసాయాన్ని మించిన గొప్ప పని లేదు. కానీ రైతు తక్కువ సంపాదిస్తున్నాడు, వ్యవసాయంలో కష్టం ఎక్కువ ఉన్నది, లాభం తక్కువ ఉన్నది. వ్యవసాయం చేసే యువకులకు పెళ్ళిళ్ళయ్యే పరిస్థితి లేదు, ఫ్యూచర్ ఎట్లుంటుందో. ఇప్పుడైతే పరిస్థితి ఘోరమైన పరిస్థితి ఉంది రైతుకు. రైతు వ్యవసాయ రంగంలో ఉన్న రైతులే అందరికంటే తక్కువ సంపాదిస్తున్నారు ప్రపంచంలో. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే అన్ని రంగాల్లో ఉన్న వ్యక్తులు అన్నం తినాలంటే, ఆ తిండి పదార్థాలు తినాలంటే, ఆహార పదార్థాలు తినాలంటే రైతులు వ్యవసాయం చేస్తేనే తినగలుగుతారు, జీవించగలుగుతారు, బ్రతకగలుగుతారు. కానీ రైతే తక్కువ సంపాదించలేదు. ఎంత విచిత్రం అంటే, ఎంత ఘోరం అంటే ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది. రైతును కాపాడుకోవాల్సిన బాధ్యత గవర్నమెంట్కు ఉన్నది, ప్రతి ఒక్కరి మీద ఉన్నది, ప్రతి వ్యక్తి మీద ఉన్నది ఇది బాధ్యత. ఎందుకంటే రైతు వ్యవసాయం చేసేది సంవత్సరానికి 100 కోట్లు సంపాదిస్తే తినాలి కదా, ఆ డబ్బుల్ని తిని బతకలేవు కదా ఎవరైనా కానీ, ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా కానీ, ప్రతి రంగంలో ఉన్న వాళ్ళు కూడా రైతును కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాలి. కాకపోతే అధికారం అనేది గవర్నమెంట్ చేతిలో ఉన్నది కాబట్టి మోదీ గారికి, ఇక్కడ లోకల్లో ఉన్న నాయకులకు వీళ్ళందరికీ ఏంటంటే బహిరంగంగా విజ్ఞప్తి చేస్తున్నాం ఏంటంటే, సెంట్రల్ లెవెల్లో మీరు దృష్టికి తీసుకపోతే రైతులకు ఈ విధమైన సౌకర్యం కల్పించడానికి ఒక స్కీమ్ తీసుకొస్తే చాలా చాలా సంతోషపడతారు రైతులు, అభివృద్ధి చెందుతారు. రైతు అభివృద్ధి చెందితేనే నిజంగా దేశం అభివృద్ధి చెందినట్టు. రైతు సంతోషంగా ఉన్నప్పుడే దేశం సంతోషంగా ఉంటుంది. రైతు ఏడవద్దు, ఎద్దు ఏడవద్దు అని ఒక సామెత ఉంది కదా, రైతు ఏడిచిన రాజ్యం ఎద్దు ఏడిచిన వ్యవసాయం బాగుపడదని. కాబట్టి రైతు ఏడవకుండా, రైతు బాధపడకుండా, రైతు అప్పులకి వెళ్ళి బయటపడేటట్టు, రైతులు అప్పుల పాలు కాకుండా శాశ్వత అభివృద్ధి జరగాలంటే ఒక్కటే లోపం, మార్కెటింగ్ లోపం. రైతు ఎకరంలో వ్యవసాయం చేసిండా, 10 గుంటల్లో వ్యవసాయం చేసిండా, 10 ఎకరాలలో వ్యవసాయం చేసిండా, 5 ఎకరాలలో వ్యవసాయం చేసిండా అనేది ముఖ్యం కాదు. తను పండించిన పంటను నేరుగా ప్రజలకు అమ్ముకుంటుండా అనేది ముఖ్యం. ఎందుకంటే రైతు అనేటోడు ఏ రైతు అయినా ప్రజల కోసమే వ్యవసాయం చేస్తాడు. కేంద్ర ప్రభుత్వం కోసం చేయడు, రాష్ట్ర ప్రభుత్వం కోసం చేయడు, రాజకీయ నాయకుల కోసం చేయడు, సినిమా యాక్టర్ల కోసం చేయడు. వీళ్ళందరూ కూడా రాజకీయ నాయకులైనా, సినిమా యాక్టర్లైనా, క్రికెట్ ప్లేయర్లైనా, సెలబ్రిటీలైనా, పదవుల్లో ఉన్న వాళ్ళైనా, అధికారులైనా, వ్యాపారస్తులైనా, ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా అందరూ ప్రజలే కదా. అందరిని కలిపితేనే కదా ప్రజలు. ప్రజలు అందరి కోసం వ్యవసాయం చేస్తారు కానీ ఒక్కరి కోసం వ్యవసాయం చేయడు కదా రైతు. కాబట్టి రైతును అభివృద్ధి చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. ఇంకొకటి ఏంటంటే దేశంలో అయినా రాష్ట్రంలో అయినా అధికారంలోకి ఏ పార్టీ అధికారంలో ఉన్న రైతు ఓట్లే ముఖ్యం. 50 నుంచి 70% మంది రైతులే. అంటే రైతులు ఎవరికైతే ఓట్లు వేస్తారో వాళ్ళే అధికారంలోకి వస్తారు. కానీ ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా, ఎవరు అధికారంలో ఉన్నా మార్కెట్లు నిర్మిస్తలేరు, రైతులకు ఇస్తలేరు. ఇది అతిపెద్ద లోపం. రైతులకు కావాల్సింది ఇప్పుడు రాజకీయ నాయకులు కూడా అసెంబ్లీలో మాట్లాడింది రైతుకు ఎక్కడో ఇంకేదో కావాలి రైతుకు, ఎక్కడో లోపం, ఇదే లోపం, మార్కెటింగ్ లోపం. రైతుకు ఉన్నది మార్కెటింగ్ లోపమే. రాజకీయ నాయకులు ఒక ఎమ్మెల్యే అసెంబ్లీలో మాట్లాడిన, ఎక్కడెక్కడో మాట్లాడినా కొంతమంది ఎమ్మెల్యేలు మాట్లాడిన రైతులు అభివృద్ధి చెందలేరు, వాళ్ళకి సమస్య ఉన్నదల్లా రైతుకు అతిపెద్ద సమస్య మార్కెటింగేనండి. ఈ మార్కెటింగ్ సమస్య అనేది ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడు రైతు డెవలప్ అవుతాడు. ఎందుకంటే రైతు ఏ దళారికి అమ్ముకోవాల్సిన అవసరం ఉండదు. డైరెక్ట్ పోతాడు, మార్కెట్కి పోతాడు, మార్కెట్కు ప్రజలు వస్తారు. ప్రజలతో పాటు hostels, hotels, catering, curry point, function halls ఇట్లా ఎవరికైనా ఏదైనా కావాలనుకుంటే ఆకుకూరలు, కూరగాయలు, బియ్యము ఇట్లాంటి ఏదైనా రైతులు పండించిన వివిధ రకాల పంటలు కావాలనుకుంటే నేరుగా రైతుల దగ్గరికి వచ్చి కొనుక్కుంటారు. రైతులకు అప్పుడు ప్రతి మార్కెట్ల వారీగా ఒక కమిటీలు వేసుకుంటారు. ఇంక ఓన్లీ రైతులే అమ్ముతారు కాబట్టి వాళ్ళు ధర నిర్ణయించుకుంటారు, న్యాయమైన ధర. ఇట్లా లాభపడతారు, అభివృద్ధి చెందుతారు, రైతు సంతోషపడతాడు. ఈ విషయంలో మేము నరేంద్ర మోడీ గారికి బహిరంగంగా విజ్ఞప్తి చేయదలుచుకునేది అంటే మార్కెట్ల కోసం ఒక స్కీమ్ తీసుకురండి. ఇప్పుడు మీరు ఏదైతే PM Kisan ఇస్తున్నట్టయితే సంవత్సరానికి 60,000 కోట్లు అయితే ఎట్లా ఇస్తున్నారు రైతులకు, ఒక్క సంవత్సరం తీసుకొచ్చిన స్కీమ్, ప్రతి సంవత్సరం ఆ స్కీమ్ అమలు చేయకైనా ఒక్క సంవత్సరం తీసుకొచ్చిన 60,000 కోట్లు కేటాయిస్తే 60,000 మార్కెట్లు కట్టచ్చు దేశంలో. 60,000 మార్కెట్లు సరిపోతాయి కదా. కోటి రూపాయలకు ఒక మార్కెట్ కట్టినా కానీ 60,000 మార్కెట్లు సరిపోతాయి. ఇంకా మీకు ఎక్కువ కేటాయించాలంటే 1,00,000 కోట్లు కేటాయించండి, 1,00,000 మార్కెట్లు నిర్మించవచ్చు. 1,00,000 మార్కెట్లలో బ్రహ్మాండంగా రైతులు వాళ్ళు పండించిన పంటలు సంతోషంగా అమ్ముకుంటారు ప్రజలకు. తాజా కూరగాయలు, ఆకుకూరలు, వివిధ రకాల పంటలు ప్రజలకు కూడా లభిస్తాయి, ప్రజలు కూడా సంతోషిస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక రైతు దగ్గరికి వెళ్ళి ఎగ్జాంపుల్ ఒక కూర 20 రూపాయలు ఉందనుకోండి, రైతు 20 రూపాయలకు బయట మార్కెట్లో 40 రూపాయలు అయిందనుకోండి కూర, రైతులకు 40 రూపాయలు వస్తాయి. రైతుల దగ్గరికి ఎంతమంది కొనుక్కుంటారు? కమిషన్ ఏజెంట్లు అడితి, హోల్సేల్ వ్యాపారులు, రీటైల్ వ్యాపారులు, చిల్లర వర్తకులు, వీధి వ్యాపారులు, గల్లీ వ్యాపారులు, బేరగాళ్ళు, ఇట్లా మాల్ బేరగాళ్ళు, ఇట్లా రకరకాల వ్యాపారులు కనుక ఎంతోమంది చేతులకి వెళ్ళి ప్రజలకు వచ్చేసరికి 40 రూపాయలకి అయిందనుకోండి కూర, రైతులకు వచ్చేది 20 రూపాయలు, 10 రూపాయలు, 15, 25 అంతే అవుతుంది, మొత్తం రాదు కదా. అదే మార్కెట్లో నిర్మించి రైతులకు కేటాయిస్తే రైతు డైరెక్ట్ సేల్ చేసుకుంటే ఇప్పుడు 40 రూపాయలకి ఎగ్జాంపుల్ కిలో అమ్మాల్సిన అవసరం రైతుకు ఉండదు. 30కి అమ్మినా 20కి మధ్యవర్తులు అమ్మిన కంటే 10 రూపాయలు ఎక్కువ రైతుకు వస్తుంది. ప్రజలకు కూడా 40 కొనుక్కొని 30 కొనుక్కున్నారు అనుకో, 10 రూపాయలు ఆదా అవుతాయి. అంటే ఇక్కడ రైతులకు లాభం అవుతుంది, ప్రజలకు లాభం అవుతుంది. రైతుల సంఖ్య, ప్రజల సంఖ్య లక్షలలో కోట్లలో ఉంటుంది. కానీ వ్యాపారుల సంఖ్య ఎంతమంది ఉంటుంది? వాళ్ళు 1000 మంది ఉంటే వీళ్ళు ఒక్కరు ఉంటారు. ఈ ఒక్కరి అభివృద్ధి కోసం ఆలోచిస్తారా? వేల లక్షల మంది కోట్ల మంది కోసం అభివృద్ధి కోసం ఆలోచిస్తారా? అందరు సంతోషంగా ఉండటం కోసం ఆలోచిస్తారా? కూడా అందరూ ఆలోచించాలి, నాయకులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, రైతులు కానీ. ఇప్పుడు రైతులు కూడా అడగాలి. నేను ఒక్కనే రైతు సంఘం నాయకునిగా వీడియో పెట్టి రిక్వెస్ట్ చేయడం వల్ల 1000 మంది చూస్తారు కావచ్చు, 10,000 మంది చూస్తారు కావచ్చు, వైరల్ అయితే లక్షల మంది చూస్తారు కావచ్చు. లక్షల మంది రైతులు కూడా అడగాలి, నాలాగా మార్కెట్లో కేటాయించండి సార్, మేము డెవలప్ అవుతాం. మోడీ గారిని అడగండి అందరూ, తప్పేమున్నది అడగడంలో? మనం న్యాయంగా రైతులు ఈ విధంగా మీరు నిర్ణయం తీసుకుంటే మార్కెట్ల కోసం ఒక స్కీమ్ తీసుకొచ్చి దేశవ్యాప్తంగా ఇప్పుడు 60,000 కోట్లు పిఎం కిసాన్ సంవత్సరానికి అయితే ఇది ఎట్లయితే ఇస్తున్నారు, 1 లక్ష కోట్లు కేటాయించండి. కోటి రూపాయలకు ఒక ఎకరం, కోటి రూపాయలకు ఒక మార్కెట్ నిర్మించినా కానీ లక్ష మార్కెట్లు నిర్మాణం జరుగుతుంది. రైతులకు కేటాయించండి, అందులో వ్యాపారులకు, దళారులకు, బేరాలకు అవకాశం ఇవ్వకండి. అప్పుడు ఏమవుతుంది, రైతులు ఏ పంట పండించినా, ఎంత పంట పండించినా, ఎన్ని రకాల పంటలు పండించినా అన్ని రకాల పంటలు తీసుకొచ్చి నేరుగా ప్రజలకు అమ్ముకుంటారు, డెవలప్ అవుతాం. మా అభివృద్ధి కోసం మీరు ఈ నిర్ణయం, మంచి నిర్ణయం తీసుకుంటే దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరూ సంతోషపడతారు కదా అని రైతులందరూ ముందుకొచ్చి అడిగితే ఎందుకు సాధ్యం కాదండి? రైతులు ఎందుకు డెవలప్ కారు? రైతులు డెవలప్ అవుతలేరు, రైతులు డెవలప్ అవుతలేరు అంటే రైతులందరూ అడగాలి కదా కలిసి. ఇప్పుడు 30 రోజులు నెలలో ఉంటాయి, నెలలో 30 రోజులు వ్యవసాయం చేసినందుకు 29 రోజులు కష్టపడండి. ఒక రోజు ఈ సమస్యల పరిష్కారం కోసం ఒక గ్రామ స్థాయిలో ఉన్న రైతులు గ్రామంలో సమావేశం కాండి, మండల స్థాయిలో సమావేశం కాండి, జిల్లా స్థాయిలో సమావేశం కాండి, రాష్ట్ర స్థాయిలో సమావేశం కాండి, తీర్మానం చేయండి. మాకు ఇట్లా మేము మా పంటలు పండిస్తున్నాం కాబట్టి, వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి మా అమ్ముకోవడానికి నేరుగా అమ్ముకోలేకపోతున్నాం, వ్యాపారులకు అమ్ముకుంటే మేము డెవలప్ అవుతలేము. ఈ వ్యాపార వ్యవస్థను, దళారు వ్యవస్థను నిర్మూలించండి, మా మార్కెట్ నిర్మించండి అని అడిగితే ఎందుకు చేయరండి? మీరు అందరూ ముందుకొచ్చి అడిగినప్పుడు జరుగుతుంది, సాధ్యమవుతుంది. కానీ ఎవరు వాళ్ళే పొద్దున్న లేచి సాయంత్రం వరకు చేనులలో ఉండి రాత్రి వచ్చి నిద్రపోయి మళ్ళీ పొద్దున పోయి చేనులలో ఏ అగ్గో సగ్గో అమ్ముకొని రైతులకు లాభం అవుతలేదు.